బంగ్లాదేశ్లో ఇప్పుడు హిందువుల మీద జరుగుతున్న దాడులు పీక్స్కి వెళ్ళిపోయినాయి. గతంలో నుంచి జరుగుతూనే ఉన్నాయి, చాలా కాలంగా జరుగుతున్నాయి. మహిళల మీద రేపులు కానీ, అక్కడక్కడ కొంతమంది హిందువుల మీద దాడులు చేసి చంపడాలు కానీ, ఇవన్నీ కొన్ని ప్రాంతాలకు పరిమితం అయితే ఇప్పుడు దేశవ్యాప్తం అయిపోయినాయి. ఇది అంతా కూడా అంటే ఇప్పుడు భారతదేశం మీద కక్షతోటి హిందువుల మీద దాడి చేయడం అనేది ఇప్పుడు కొత్త ట్రెండ్గా మారింది బంగ్లాదేశ్లో. అసలు మతపరంగానే వేరే మతం వాళ్ళని చంపడం అనేది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. దాన్ని మొత్తం ప్రపంచ సమాజం అంతా కూడా, మానవాళి అంతా కూడా దాన్ని ఖండించాలి. అటువంటిది ఇప్పుడు భారతదేశం మీద వ్యతిరేకతతోటి, భారతదేశం అంటే హిందూ దేశం కాబట్టి అక్కడ హిందువులందరూ లేకుండా చేసేయాలి బంగ్లాదేశ్లో అన్న ఉద్దేశంతో హిందువుల మీద దాడులు జరుగుతున్న సందర్భంలో భారతదేశంలో హిందువులందరూ కూడా దీని మీద రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే విహెచ్పి, విశ్వ హిందూ పరిషత్ దీని మీద పూర్తి స్థాయిలో ఆందోళన చేయడం మొదలుపెట్టింది. ఈ ఆందోళనల్ని ఇంకా దేశవ్యాప్తం చేయాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో దీని మీద ఆందోళనలు ప్రతి ఒక్కళ్ళు చేసి, అంటే మన భారతదేశంలో ఉన్న హిందువులు ప్రతి ఒక్కళ్ళు కూడా బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకి సపోర్ట్గా ఉన్నారన్న మెసేజ్ని ప్రపంచవ్యాప్తంగా పంపించాల్సిన అవసరం ఉన్నది. ఇది మాత్రమే కాకుండా భారతదేశం దీని మీద చాలా తీవ్రంగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెజారిటీ హిందువులు ఉన్న దేశం ఈ భారతదేశం. అసలు భారతదేశం విడిపోయిందే పాకిస్తాన్ ఇండియాగా మారిపోయింది హిందూ దేశంగా. పాకిస్తాన్ హిందుస్థాన్గా విడిపోయింది. హిందుస్థాన్ అంటే హిందువులు ఉండే దేశం హిందుస్థాన్గా, ముస్లింలు ఎక్కువగా ఉండే దేశంగా ఆ పార్ట్ అంతా కూడా వాళ్ళు కావాలని మత ప్రాతిపదికన విడగొట్టుకుని ద్విజాతి సిద్ధాంతంతో విడగొట్టుకుని వెళ్ళిపోయారు కాబట్టి అది పాకిస్తాన్ ఏర్పడింది. సో ఆ ద్విజాతి సిద్ధాంతంతో ఏర్పడిన ఈ హిందుస్థాన్లో హిందువుల మీద దాడులు, హిందువుల్ని బేస్గా చేసుకుని బంగ్లాదేశ్లో దాడులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా హిందుస్థాన్ హిందువుల కోసం నిలబడాల్సిన అవసరం ఉంది. అంటే ఇండియా హిందువుల కోసం నిలబడాల్సిన అవసరం ఉంది, భారత్ హిందువుల కోసం నిలబడాల్సిన అవసరం ఉంది, అంటే భారత ప్రభుత్వం హిందువుల కోసం నిలబడాల్సిన అవసరం ఉంది. అది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా హిందువుల కోసమైనా సరే. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఆ పరిస్థితి చాలా అవసరం కనబడుతోంది కాబట్టి బంగ్లాదేశ్ మీద తీవ్రాతి తీవ్రమైన చర్యల్ని ఇప్పుడు భారతదేశం ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం కనబడుతోంది. ఆ విధంగా ముందుకెళ్ళాలి. అవసరమైతే వాళ్ళకి నీళ్లు, బియ్యం ఏది మొత్తం వాళ్ళకి ఇస్తున్న సరఫరాలన్నింటినీ కూడా ఇమీడియట్గా మనం ఆపేసేయాలి. అంతర్జాతీయ స్థాయిలో తప్పనిసరిగా పరిస్థితుల్లో కొన్ని ఏమైనా ఇవ్వాల్సిన అవసరం ఉంటే వాటిని బాగా రేట్లు పెంచేసి పంపించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా బంగ్లాదేశ్లో ఉన్న మన ఎంబసీ ఏదైతే ఉందో భారత ఎంబసీని క్లోజ్ చేసేయాలి. అలాగే భారతదేశంలో ఉన్న బంగ్లాదేశ్ ఎంబసీని ఇమీడియట్గా క్లోజ్ చేసేయాలి. ఇక్కడ ఉన్న రాయబారులందరినీ కూడా వెనక్కి పంపించేసేయాలి. అవసరమైతే వాళ్ళు ఇంకా తగ్గకుండా ఇలాగే హిందువుల మీద దాడులు చేస్తూ ఉంటే బతికున్న హిందువుల్ని కొట్టేసి, అది కూడా పోలీసులే తీసుకెళ్ళి హిందువుల్ని తీసుకెళ్ళి ఆ ఆందోళనకారులకు అప్పచెప్పి వాళ్ళ ఆందోళనకారులేమో కొట్టి చంపేసే పరిస్థితి, కొట్టి బతికుండంగానే వేలాడదీసి బతికుండంగానే కాల్చేసే పరిస్థితులు వచ్చిన తర్వాత కూడా ఇంకా భారత ప్రభుత్వం చూస్తూ ఊరుకునే అవకాశం లేదు. కాబట్టి అవసరమైతే సైనిక చర్య తీసుకోవడానికి కూడా భారత ప్రభుత్వం సిద్ధపడాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.